మా అమ్మ మా నాన్న ఇంట్లో అప్పుడప్పుడు చదువు చెప్పేవాళ్ళు. ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్తూ ఉండేదాన్ని. సెవెంత్ క్లాస్, టెన్త్ క్లాస్ ఇవన్నీ ప్రైవేట్గా రాశాను. రాసిన తర్వాత మా చదువు అంతా ఆల్మోస్ట్ నా చదువు ఇంట్ ఇంట్లోనే అనమాట. Then గ్రాడ్యుయేషన్కి వచ్చినప్పుడు ఈవెన్ గ్రాడ్యుయేషన్ కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్, ఇంట్లో కూర్చొని చదువుకున్నాను. You know what is graduation? B A, B S c, BTech, BCom ఇవన్నీ అవన్నీ కూడా ఇంట్లో కూర్చొని చదువుకున్నాను అనమాట. ఆ టైంలో I want to prove myself. నాకు అనిపించింది భూమి మీద ఉండాలంటే ఏదైనా గట్టిగా ప్రూవ్ చేయాలి అని, ఏదైనా స్ట్రాంగ్గా ప్రూవ్ చేయాలి అని. అప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. మా కజిన్ ఒక అన్నయ్య ఇంట్లో సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు. మా ఇంట్లో ఉండే ఐఏఎస్ ఎగ్జామ్కి. అన్నయ్య దగ్గర చాలా బుక్స్ మ్యాగజైన్స్ ఉండే. ఆ బుక్స్ మ్యాగజైన్స్ చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి పెద్ద అయ్యాక నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలంటే సివిల్స్ కొట్టాలని చెప్పి సివిల్స్ చదవటం మొదలెట్టాను. ఆ టైంలో ఒక కోచింగ్ సెంటర్ కూడా వెళ్ళాను. నాకు చిన్నప్పుడు seventh class, tenth class, intermediate వీటిలో మార్క్స్ తక్కువ రావటం వల్ల నాకు రావటం సివిల్స్ కష్టం అని చెప్పి అక్కడ డైరెక్టర్ గారు కూడా చెప్పారు. కానీ నేను టూ ఇయర్స్ పాటు రోజుకొక ఫిఫ్టీన్ అవర్స్ కష్టపడ్డాను. ఇన్ఫ్యాక్ట్ బ్రేక్ అసలు తీసుకోలేదు. ఎందుకంటే చిన్నప్పుడు మీలాగా మంచి స్కూల్లో చదివే అవకాశం నాకు లేదు. బేసిక్ టెక్స్ట్ బుక్స్ కూడా నాకు ఉండే కాదు. అప్పుడు మళ్ళా సిక్స్త్ క్లాస్ నుంచి అన్ని బుక్స్ కొనుక్కుని మళ్ళీ ఫస్ట్ నుంచి చదివాను. ఇంగ్లీష్ నేర్చుకున్నాను. మా నాన్నగారు జర్నలిస్ట్. మా ఇంటికి న్యూస్ పేపర్స్ వచ్చాయి, Hindu, Times of India, Indian Express ఇవన్నీ. ఆ న్యూస్ పేపర్స్ చదివి ఆ న్యూస్ పేపర్లో కట్టింగ్స్ అన్ని పెట్టుకునేదాన్ని. అట్లా ఒక టూ ఇయర్స్ రిగరస్గా చదివాను. ఎంత రిగరస్గా చదివానంటే ఒక్కరోజు కూడా బ్రేక్ తీసుకోలేదు. No festivals, no entertainment, no birthdays, nothing. Only నేను ఎట్లయినా సివిల్ సాధించాలి అని. తర్వాత నేను ఎగ్జామ్ రాశాను, సివిల్స్ ఎగ్జామ్. ఫస్ట్ అటెంప్ట్లో సివిల్స్ పాస్ అయ్యాను. పాస్ అయిన తర్వాత ప్రపంచం అంతా మారిపోయింది. Everyone started recognizing me. తర్వాత నా దగ్గర చాలామంది సివిల్స్ చదువు చెప్పించుకోవడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళకి క్లాసులు చెప్పేదాన్ని. ఓ పన్నెండు సంవత్సరాలు జాబ్ చేశాను, డిఫెన్స్లో జాబ్ చేశాను సివిల్స్ ర్యాంక్ వచ్చిన తర్వాత. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఒక విషయం గట్టిగా నమ్ముతాను.
ఎవరైతే పిల్లలకి టీచ్ చేస్తున్నారో వాళ్ళు రెగ్యులర్గా చదువుకోవాలి అని. అందుకని నేను మళ్ళా చదివి, అంటే పుస్తకాలు బట్టి పట్టలేదు, టీచ్ చేస్తూనే సివిల్స్ రాశాను. మళ్ళీ సెకండ్ టైం కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో సివిల్స్ పాస్ అయ్యాను. ఇట్లా రెండుసార్లు నేను సివిల్స్ ఎగ్జామ్ పాస్ అయ్యాను. First time all India three ninety nine rank వచ్చింది, second time one sixty seven rank వచ్చిందనమాట. సో నేను సెకండ్ టైం సివిల్స్ రాసినప్పుడు నా స్టూడెంట్ ఒక అబ్బాయి కూడా సివిల్స్ రాశాడు. వాళ్ళది శ్రీకాకుళం. చాలా అంటే వాళ్ళ ఇంట్లో ఎవరు చదువుకోలేదు, వాళ్ళ అమ్మ నాన్న చాలా నార్మల్ కుటుంబం, వ్యవసాయం, శ్రీకాకుళం జిల్లాలో. తను కూడా మామూలు గ్రాడ్యుయేషన్ చదివాడు. చదివిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ కష్టపడ్డాడు, నా దగ్గర గైడెన్స్ కూడా తీసుకున్నాడు. తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎగ్జామ్ రాశాడు, తెలుగు మీడియం నుంచి. అమ్మ నాన్న వ్యవసాయం, వాళ్ళు ఎవరు ఐఏఎస్లు ఐపీఎస్లు కాదు, వాళ్ళ ఊర్లో కూడా ఎవరు పెద్దగా చదువుకోలే. అటువంటి స్థాయి నుంచి ఈరోజు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ కొట్టి ఐఏఎస్ అయ్యాడు. ఇంతకుముందు వరకు ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టరు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా విజయవాడలో పోస్టింగ్ వచ్చింది. సో మనం ఎలా మన ఇంట్లో అమ్మ నాన్న ఐఏఎస్లా, మన చుట్టాలు ఉన్నారా, అవన్నీ పక్కన పెట్టి మనం అనుకుంటే if you are really willing. మీ స్కూల్కి వచ్చినప్పుడు బయట చూశాను, ఏమని తెలుసా, if you can dream it you can do it అని ఉందా? If I can do it everyone can do it అని చెప్తాను నేను. అంటే నాకున్న కండిషన్స్కి, నేను చెప్పిన ఇందాక రోణంకి గోపాలకృష్ణ తనకున్న కండిషన్స్కి, ఇలా మేమందరం చేయగలగలేంది మీరందరూ ఇంకా గొప్పగా అవ్వచ్చు లైఫ్లో. ఎంత గొప్పగా అవ్వచ్చు అంటే మనం అనుకుంటే ఇప్పుడు ఈ ఏజ్లో అనుకుంటే ఏదైనా రా ఏదైనా సాధించవచ్చు. నేను మీ ఏజ్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఒక డైరీ రాసుకున్నా. ఆ డైరీలో ఒకటే ఒక పేజ్ రాసింది, నవంబర్ ట్వెల్త్, ఆ రోజు నా బర్త్డే. ఆ పేజీలో నేను పెద్దాక లా చదవాలి, సివిల్స్ రాయాలి, ఇలా ఒక టెన్ పాయింట్స్ రాసుకున్నా. ఈ ఏజ్ వరకు ఏవైతే పాయింట్స్ చేయగలిగానో అవన్నీ అచీవ్ చేశాను. అంటే if you have a target, if you have an aim, ఒక లక్ష్యం పెట్టుకుని ఎయిమ్ పెట్టుకుని దాన్ని పూర్తి స్థాయిలో మీరు కనుక టార్గెట్ని పెట్టుకుని రూమ్కి అతికిచ్చి రోజు చూస్తే దాని మీద మీరు వర్క్ చేస్తే మీరు ఏదనుకుంటే అది అవుతారు. కానీ చాలామంది మన పిల్లలు ఏం చేస్తారు తెలుసా, సెవెంత్ అయిపోయాక ఎయిత్ చదువుదాం, ఎయిత్ అయిపోయాక నైన్త్ చదువుదాం. ఇక్కడ ఎంతమంది సెవెంత్ ఉన్నారు? Eighth, ninth, tenth, okay. Seventh అయిపోయాక ఎయిత్ చదువుదాం, ఎయిత్ అయిపోయాక నైన్త్ చదువుదాం, నైన్త్ అయిపోయాక టెన్త్ చదువుదాం అని ఆలోచిస్తారు. అలా కాదు, అసలు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది ముందే ప్లాన్ ఉండాలి.
పదేళ్లకు ముందే ప్లాన్ ఉంటే చాలా ఫాస్ట్గా మన కెరీర్లో సెటిల్ అయిపోవచ్చు. అండ్ ఒక కొత్త టెక్నాలజీ ప్రపంచంలో రాబోతుంది. చాలా వరకు ఉద్యోగాలన్నీ మారిపోతాయి. ఏంటి ఆ టెక్నాలజీ? Artificial intelligence. ఈ టెక్నాలజీ ప్రపంచంలో వచ్చేసి చాలా మార్పు రాబోతుంది. ఈ ఎరాలో మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలి. మీరు టెన్ ఇయర్స్ తర్వాత ఏమవుదాం అనుకుంటున్నారని ఇప్పటి నుంచే దానిపైన వర్క్ చేసుకోవాలి. ఓకే, అది చెప్పడానికే నేను రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్తున్నాను. ముఖ్యంగా ఒక ప్రత్యేక మిషన్ మీద వెళ్తున్నాను. అదే ధనిక్ భారత్. ధనిక్ అంటే మనీ అని కాదు, ధనిక్ అంటే ఇండియాలో కరప్షన్ ఉండకూడదు, ట్రాన్స్పరెంట్ ఇండియా, అవినీతి ఉండకూడదని. అలానే ధనిక్ అంటే ఇండియాలో హెల్త్ కేర్ సిస్టమ్ బాగుండాలి. ధనిక్ అంటే ఇండియాలో లీడర్షిప్ బాగుండాలి. ధనిక్ అంటే ఇండియాలో ఒక్క చైల్డ్ లేబర్ కూడా ఉండకూడదు. ధనిక్ అంటే ఇండియాలో ఒక్క పేదవాడు కూడా ఉండకూడదు. మనం అమెరికా గురించి చెప్పుకుంటాం, సింగపూర్ గురించి చెప్పుకుంటాం, ఆస్ట్రేలియా గురించి చెప్పుకుంటాం, జపాన్ గురించి చెప్పుకుంటాం, ఫ్రాన్స్ గురించి చెప్పుకుంటాం. ఇండియా దేనిలో తక్కువ? మీరు చూడండి, మీ పేరెంట్స్, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్, ఇట్లా ఎన్ని తరాలు అయినా ఇండియాలో పేదవాళ్ళు ఉన్నారంటే ఉన్నారని చెప్తారు. India is a developing country అంటారా, డెవలప్డ్ కంట్రీ అంటారా? డెవలపింగ్ కంట్రీ అంటారు. కానీ వచ్చే ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే స్కూల్కి నేను ఇక్కడికి వచ్చి వచ్చే ఇరవై సంవత్సరాల తర్వాత ఇక్కడ కూర్చుని మిమ్మల్ని మీ త నెక్స్ట్ జనరేషన్ని is India developed country or developing country అంటే అట్లీస్ట్ వాళ్ళైనా నెక్స్ట్ జనరేషన్కైనా India is a developed country అనాలి. అనాలా? అలా అలా అంటే ఎవరు మారాలి? మీరు మారాలి. ఇప్పటి వరకు నేను ఐఏఎస్ ఐపీఎస్కి ట్రైనింగ్ ఇచ్చాను. కానీ ఇక మీదట ఇంటర్మీడియట్, డిగ్రీ ఇవన్నీ చదివే వాళ్ళకు కూడా స్పెషల్గా ధనిక్ భారత్ మిషన్ ద్వారా కొన్ని కాలేజెస్ పెడుతున్నాం. మీకు దగ్గరలో ఉన్న విజయవాడ ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ అని మీకు లొకేషన్ ఇస్తారు. సో మీకు భవిష్యత్తులో ఎటువంటి కెరీర్ కావాలన్నా పెద్ద అయ్యాక సపోర్ట్ చేయడానికి నేను ఉంటాను, అందరం ఉంటాం, మా టీం అందరం. ఓకే, నా పేరు తెలుసా మీకు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నా పేరు బాలలత అని మీకు? సార్ చెప్పారా? ఓకే, బాలలత మేడం అని వీడియోస్ వస్తాయి, ఒకసారి చూడండి. ఎవరైనా చూసారా? ఎప్పుడు చూసారు? ఇన్స్టాలో చూసావా? ఓకే, ఇన్స్టాలో వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి. మీకు కెరీర్ గైడెన్స్ కావాలన్నా, మోటివేషన్ కావాలన్నా ఇక్కడ మీకు ఒక ప్రత్యేక విషయం చెప్పాలి. నాకు అంటే నన్ను అందరు ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. నాకు ఒకసారి చాలా ఇన్స్పిరేషన్. ఆయనే ధనిక్ భారత్ మిషన్ స్టార్ట్ చేశారు. ఆయన పేరు విక్రమ్ నారాయణరావు గారు. ఆ సారు చిన్న ఊరు నుంచి, బాపట్ల జిల్లాలో గొనసపూడి అనే ఊరు నుంచి ఆ సార్ ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా లైఫ్ స్టార్ట్ చేసి తర్వాత లాయిడ్ ఫార్మా అని చెప్పి పెద్ద కంపెనీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ సార్ దగ్గర త్రీ థౌజండ్ పీపుల్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ కంపెనీ చాలా బాగా గ్రో అయింది. ఇండియాలో one of the top company అయింది. కోసం పనిచేస్తే మీకు మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా మీ స్కూల్కి మంచి పేరు వస్తుంది. మీ టీచర్స్ మీకోసం ఇంత కష్టపడినందుకు మీరు రిటర్న్ ఏమి ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు చెప్పండి? మీరు కొంచెం అచీవ్ చేసి సమాజానికి మంచి చేస్తే హ్యాపీ ఫీల్ అవుతారా? నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారా? సి, రేపు మీరు ఒక సైంటిస్ట్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఇంజనీర్ అవ్వచ్చు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వచ్చు. ఎంతమంది ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకుంటున్నారు? పోలీస్, కలెక్టర్ ఇలా. అమ్మో. ఎంతమంది ఇంజనీర్స్ అవుదాం అనుకుంటున్నారు? ఐఐటియన్స్. ఎంతమంది డాక్టర్స్ అవుదాం అనుకుంటున్నారు? ఎంతమంది బిజినెస్ పీపుల్ అవుదాం అనుకుంటున్నారు? No one. ఏంటి మీ దగ్గర బిజినెస్ పీపుల్ తక్కువ ఉన్నారు మీ స్కూల్లో? నేను చాలా స్కూల్స్కి వెళ్ళాము, సగం మంది చేస్తున్నారు చేస్తున్నారు ఈ మధ్య, నేను బిజినెస్ మ్యాన్ అవుతాను, బిజినెస్ మ్యాన్ అవుతాను అని చెప్పి. సో నేను అంటాను సో నేను అంటాను మీరు ఏమవ్వాలనుకుంటున్నా డిసైడ్ చేసుకోండి. ఓకే, బాగా చదవండి. చదివిన తర్వాత పెద్దాక ఒకసారి కనిపించండి, నా అడ్రస్ ఇస్తారు సార్ వాళ్ళు. మీకు ఏది కెరీర్లో ఎటు వెళ్ళాలంటే అటు సపోర్ట్ చేస్తాం. ఓకే, ఇది చెప్పడానికి ఇక్కడ దాకా వచ్చాను. పర్టికులర్గా ఈ స్కూల్ ఇక్కడ ఉందని, ఈ స్కూల్ పేరు లియా జోన్స్ కదా, లేయా జోన్స్, లేయా జోన్స్ స్కూల్ ఇక్కడ ఉందని నాకు నిజంగా తెలీదు, చూస్తే తెలిసింది. I'm very happy and fortunate. నేను ఇక్కడికి రావటం, మిమ్మల్ని అందరినీ చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. సో నేను మళ్ళీ మళ్ళీ మీకోసం వస్తుంటాను. కానీ మీరు చేయాల్సిన పని ఏంటి? బాగా చదువుకోవాలి. మీకు ఒక కథ చెప్తాను, ఇది ట్రూ స్టోరీ. మీకు హీరో పవన్ కళ్యాణ్ తెలుసా? ఇప్పుడు ఆయన ఎవరు? ఏపీకి ఏమవుతారు? Deputy C M. ఆయన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి లెటర్ రాసి ప్రత్యేకంగా ఒక ఆఫీసర్ని తన దగ్గర తెప్పించుకున్నారు. ఎవరికైనా తెలుసా ఆయన పేరేంటో, ఆఫీసర్ పేరేంటో? ఎనీవన్? ఆఫీసర్ పేరు కృష్ణతేజ అనమాట. ఆయన స్టూడెంట్. టూ థౌజండ్ థర్టీన్లో నా దగ్గరకు వచ్చాడు. వచ్చి నాకు ఎక్స్క్లూజివ్గా చదువు చెప్పని అడిగాడు. నేను ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నానని. అప్పటికే త్రీ టైమ్స్ రాశాడు, త్రీ టైమ్స్ కాలేదు అతనికి. నేను ఒక మాట చెప్పా, ఒక వన్ వీక్ నా చుట్టూ అంటే మ్యామ్ హెల్ప్ చేయమని అడిగిన తర్వాత, నాకు రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి టైం ఉంటుంది, నువ్వు రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి వస్తే నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాను. ఎవ్రీడే మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చి ఎగ్జామ్ రాసేవాడు. అలా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ ఎగ్జామ్స్ రాశాడు. అంటే కన్సిస్టెంట్గా ఉన్నాడనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్కి వెళ్తే all India sixty six rank వచ్చింది. తను ఐఏఎస్ అయ్యాడు. ఐఏఎస్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత కేరళ క్యాడర్ వచ్చిందంటే కేరళ వెళ్ళిపోయాడు. మూడేళ్ళకి కేరళలో ఫ్లడ్స్ వచ్చాయి. ఆ ఫ్లడ్స్లో చాలామంది ల్యాక్స్ పీ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ కాపాడాడు అల్లపి జిల్లాలో. దాంతో యుఎన్ఓ, తర్వాత యూనిసెఫ్ వాళ్ళు, మన పిఎం గారు అందరూ కృష్ణతేజాని పొగిడారు. ఆ విషయం తర్వాత మన పవన్ కళ్యాణ్ గారికి తెలిసి అలాంటి ఆఫీసర్ మన ఆంధ్రాకి కావాలని చెప్పి పిఎం మోడీ గారికి లెటర్ రాసి ఆయన తీసుకొచ్చారనమాట. సో దేశానికి సర్వీస్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది, అవునా?
సో మీరేం చేయాలంటే, మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారో డిసైడ్ అయ్యి, అందరూ ఐఏఎస్లు ఐపీఎస్ అక్కర్లా, డాక్టర్స్ అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, లేదా ఆంటర్ప్రినర్స్ అవ్వచ్చు, ఇలాన్ మస్క్ లాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ పెట్టుకోవచ్చు, లేదా ఏఐ అన్నారు కదా, ఏఐ సైంటిస్టులు అవ్వచ్చు, ఏఐ రీసెర్చర్స్ అవ్వచ్చు, ఆస్ట్రోనాట్స్ అవ్వచ్చు. ఏది అవ్వాలన్నా ఏం అవ్వాలన్నా ఒకసారి ఆలోచించుకోండి ఏం అవ్వాలనుకుంటున్నారని, దాని మీద వర్క్ చేయండి. చేస్తారా? Is it a promise? Work చేయాలి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మళ్ళీ నాకు కనిపిస్తారా షూర్గా? సో మీ పెద్ద అయ్యాక, టెన్త్ అంతా అయిపోయాక మీకు ఏం చేయాలన్నా నాకు నేను సపోర్ట్ చేస్తాను, కనిపించండి. Okay, all the best to you all. Thank you, thank you very much. Principal Jonathan గారు, హెడ్ మిస్ట్రెస్ గ్రేస్ గారు, మీ అందరికీ స్పెషల్ thanks అండి. I keep coming, మళ్ళీ వస్తాను మీకోసం నెక్స్ట్ ఇయర్. మీరు నేను నేను కావాలంటే విజయవాడ దగ్గరలోనే ఉంటాను, నా అడ్రస్ ఇచ్చేయండి సలీం గారు. వస్తా బిఫోర్ that మళ్ళా మళ్ళీ మళ్ళీ వస్తుంటాను. All the best, thank you all, thank you.
మీరు పెద్దగా మాట్లాడట్లా, మీరు పెద్దగా రెస్పాండ్ అవ్వాలి బాగా.
మీరు సార్ మీరు ఒకసారి రండి, మీరు ఏం చెప్పారు వాళ్ళకి ఒకసారి నాకు చెప్తారా? అన్నీ చెప్పారని చెప్పారు, ఏం చెప్పారు చెప్పరా ఒకసారి, నేను కూడా వింటా ఒక నిమిషం. పర్లేదు, ఒకసారి ఒక మాట చెప్పండి, మీ గొంతు
పర్లేదు. అదే పిల్లలు, మే నేనేం చెప్పాను మీకు?
అంకుల్
అక్కర్లేదమ్మా. ఏం చెప్పాను మీకు? మేము బాలలత మేడం గారి గురించి చెప్పాను. తర్వాత ధనిక్ భారత్ ఎడ్యుకేషనల్ విధానం ఎట్లా స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, ఇది కూడా చెప్పాను కదా.
ఎలా తెలుసు మీకు ఇదంతా?
నేను విక్రమ్ నారాయణ గారి ఊరు వెళ్ళానండి. నేను ధనిక్ భారత్ మిషన్కి నేను కూడా స్పీచ్ ఇచ్చాను అక్కడ. తర్వాత బందర్లో మీ మీటింగ్ పెట్టాను. తర్వాత సలీం బాబు గారు నాకు బాగా పరిచయం. వీరి ద్వారా నేను అక్కడికి వెళ్ళాను, మనస్పూర్ వెళ్ళాను, అక్కడ మీటింగ్కి అటెండ్ అయ్యాను, అక్కడ మాట్లాడాను. తర్వాత మొన్న మీ స్పీచ్ అంతా విని నేను ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా ఇప్పుడు అందరికీ
సో ధనిక్ భారత్ మైక్ నేను విక్రమ్ నారాయణరావు గారు ఊరు వచ్చిన తర్వాత ఈ మిషన్ ఇన్స్పైర్ అయ్యి నేను తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది యూత్తో కనెక్ట్ అయ్యి, ఇండియా డెవలప్ అవ్వాలంటే ఎవరు మూవ్ అవ్వాలి ఫస్ట్? యూత్. అంటే మీరు. అందుకే మీకోసం నేను ప్రతి ప్లేస్కి వెళ్తున్నాను యూత్ కోసం వెళ్ళి, మీరు ఇండియా కోసం కృషి చేయండి, ధనిక్ భారత్ మిషన్ని సక్సెస్ చేయండి. ఏ మిషన్ని? మూడు సార్లు చెప్పండి ధనిక్ భారత్ అని.
ధనిక్ అంటే డబ్బులని కాదు, ఇండియా should be prosperous. దేనిలో ప్రాస్పరస్? దేనిలో prosperous? Education, employment, culture, leadership, health care, transparency, అన్నిట్లో ఇండియా గ్రేట్ అవ్వాలి. మనం చేయగలమా ఇండియన్ గ్రేట్? అదే ధనిక్ భారత్ మిషన్. ఓకే, సో ఆ పర్పస్ మీదే అందరి దగ్గరికి వెళ్ళి ఇండియా డెవలప్డ్ కంట్రీ చేయండి అని చెప్తున్నాను. చేస్తారా మరి? మీరు keep up your promise? Thank you.
From Zone staff, please come forward.
Jonathan sir Teja గారి గురించి కూడా చెప్పారు. మీరు లేకపోవటం బ్యాడ్ లక్, నా బ్యాడ్ లక్.
పర్లేదు పర్లేదు, మళ్ళీ వస్తా. ఎక్కడ పోతాను? విజయవాడలో, విజయవాడ రెగ్యులర్గా వస్తా. జస్ట్ చూసి వెళ్దామని ఆగా అంతే. మళ్ళీ వస్తాం. Thank you. Just ఒకసారి పిల్లలు మీట్ చేసి వెళ్దాం. మా క్యాలెండర్స్ పిల్లలందరికీ ఇవ్వండి.
Sir.
పెట్టేసి
ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
అటు మధ్యలో ఉన్నాడు, మధ్యలో. ఆయనకి స్టోరీ మొత్తం తెలుసు మేడం. జోన్స్ కూడా అంతా తిరిగారు అనమాట సార్.
పేరేంటి? ఏం పేరు?
రమేష్ గారు.
రాజశేఖర్
అసలు మళ్ళీ చెప్తున్నారు. ఆయన ఆయన మనతో చెప్పండి, నాకు ఈజీ అవుతుంది గొంతు నొప్పి రాకుండా.
రమేష్ గారు, రమేష్ గారు. ట్వంటీ మినిట్స్ నుంచి స్టూడెంట్స్ అందరూ మీకోసం చెప్తూ ఉన్నారు.
సో వాళ్ళు కూర్చుని బాగా వింటున్నారు అనమాట.
బాగా విన్నారు.